Welcome to our channel. రేపు రాత్రి మహా అద్భుతం సూర్యగ్రహణము అమావాస్య ఈ రాశుల వారికి జీవితమే మారిపోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణం వల్ల కలిగే ప్రభావాలు వ్యక్తికి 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 మారుతూ ఉంటుంది. ఈ సంవత్సరం చివరి గ్రహణం సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కనుక గ్రహణ సూతకాలం అయితే చెల్లదు. అయితే జ్యోతిష శాస్త్ర దృక్పథంలో ఈ సూర్యగ్రహణం అరుదైనది. మొత్తం రాశులపై శుభ అశుభ ప్రభావాలను చూపిస్తుంది. ముఖ్యంగా ఈ గ్రహణం వలన ఈ రాశుల వారి జీవితాల్లోనే గణనీయమైన మార్పులు జరుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో చివరి సూర్యగ్రహణము రేపు ఏర్పడుతుంది. ఇది చాలా ముఖ్యమైనదని ఖగోళ జ్యోతిష శాస్త్ర సంఘటనలు జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ గ్రహణము కన్యారాశి ఉత్తర పాల్గొని నక్షత్రంలో సంభవిస్తుంది. ఇది అన్ని రాశులపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. అయితే ఈ గ్రహణము చెడు ప్రభావాన్ని లోనయ్యే కొన్ని రాశులు ఉన్నాయి. ఈ గ్రహణం వారి జీవితంలో పెను మార్పుల సవాలును కూడా తీసుకువస్తుంది. అయితే ఈ గ్రహణం ఈ రాశుల వారికి మాత్రం విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అంత అద్భుతమైనటువంటి యోగాలను పొందబోతున్నటువంటి రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేపే ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోబోతుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి రుచిక రాజయోగం కారణంగా కలిసి వస్తుంది. కుజుడు కూడా సింహరాశిలో నాలుగు ఇంట్లో పరిచయం వల్ల విజయాలు పొందుతారు, తన లాభాలు పొందుతారు. ఈ సమయంలో వాహనాలు, ఆస్తులను కొనుగోలు చేసుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. అత్తమామలతోనూ తల్లిదండ్రులతోనూ సంబంధం బలంగా ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యం కూడా బాగుంటుంది. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా విద్య పై చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారి కెరీర్లను కూడా అద్భుతమైనటువంటి మార్పులు చూసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారికి వృత్తిపరంగా అదనపు లాభాలు పొందుతారు. మీ మాటలు, ఆహారాన్ని నియంత్రించుకోండి. మీకు ఇది ఒక అద్భుత సమయము. కుటుంబపరంగా ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ స్వంత తప్పుల వల్ల కొన్ని అబద్ధాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరితోనూ కూడా వాదించకండి, ఎందుకంటే అది మీపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇంట్లో నిజాయితీగా ఉండండి మరియు తక్కువ మాట్లాడండి, ప్రయత్నించండి. మీ పిల్లలు కూడా వారి వారి రంగాల్లో రాణిస్తారు. మీకు సహాయంగా కూడా ఉంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు, అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో మీ రాశ్యాధిపతి మరియు సూర్యుడు కూడా అద్భుతమైన మార్పులు మీకు ఇస్తారు. శక్తిని ప్రసాదిస్తాడు. దూకుడు కూడా పెరుగుతుంది. ఒత్తిడికి అన్ని తగ్గించుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఆరోగ్య సమస్యలు కూడా బయటకు తొలగిపోతాయి. ఏవైనా సరే పని చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ముందడుగులు వేయండి. వ్యాపారపరంగా కూడా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఇదే సమయంలో విస్తరణకు కొన్ని గణనీయమైన మార్పులు వస్తాయి. ఇది మీ నికరణ లాభాలను రాణిస్తుంది. మీ ఏడు ఇంట్లో రాహు సంచారం ఆకస్మిక ధనలాభాలను ఇస్తుంది. కానీ ఇది ప్రస్తుత భా భాగస్వాముల సవాళ్ళు లేదా వివాదాలను సృష్టిస్తుంది. ఏదైనా కొత్త వ్యాపారం చేసేవారికి ఇది ఒక అద్భుత సమయము. విద్యార్థులు కూడా తమ చదువుపై ఎక్కువగా ఆక్ర ఆసక్తిని చూపబోతూ ఉన్నారు.
కీర్తి ప్రతిష్టలు కూడా పెరగబోతూ ఉన్నాయి. అక్టోబర్ మాసంలో వచ్చే ఎన్నో యోగాలు ఈ రాశుల వారి జీవితాన్నే మార్చబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి కూడా రుచక రాజయోగం కారణంగా, అదేవిధంగా ఏర్పడే అనేక రాజయోగాల కారణంగా అక్టోబర్ మాసంలో విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శక్తివంతమైన రోజులు వీరి జీవితంలో రాబోతూ ఉన్నాయి. జీవితంలో కొత్త ప్రయోజనాలు వస్తాయి. కుజుడు కర్కాటక రాశిలో కర్మస్థానానికి వెళ్ళటం వలన కెరీర్లో విజయాలను సాధిస్తారు. వ్యాపారస్తులు తమ వ్యాపారాల కార్యక్రమాలు విస్తరించేందుకు అవకాశం ఉంది. ఈ సమయంలో చేసుకున్న వివిధ ఒప్పందాలు ఎన్నో లాభాలు పొందుతారు. కొత్త ఉద్యోగం చేయాలనుకున్న వారు చూస్తున్న వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. కర్కాటక రాశి జాతకులకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ రాశి వారికి జీవితంలో ముందడుగు వేసి జీవితానికి సరిపడా సంపాదించుకునేటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. కష్టపడి పనిచేయండి. అద్భుతమైన ఫలితాలు మీ వెంటే తప్పకుండా వస్తాయి. వృత్తిపరంగా ఇది మీకు మంచి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు ఉండటం వల్ల మీ ధైర్యం మరియు సంభాషణ నైపుణ్యాలు ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీరు పని కోసం కూడా వేరే ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ భవిష్యత్తులో మెరుగైన స్థానం మరియు సంపాదన సాధించడానికి సహాయపడుతుంది. అనేక ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. మీ రెండింటిలో శుక్రుడు సంచారం చేయటం వల్ల అద్భుతమైన యోగాలను యోగాలు పొందుతారు. మీ వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైన వస్తువులపై కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. పెట్టుబడి మరియు కొనుగోలు ముఖ్యంగా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాలు బలపడతాయి. మీ జీవిత భాగస్వామి నుంచి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి ఉంటుంది. మీరు ఒక కుటుంబ వేడుకను కూడా హాజరు వస్తారు. కుజుడు మీ నాలుగు ఇంట్లోకి వెళ్ళటం వల్ల నెలాఖరులో మీ కుటుంబ సభ్యులతో ఒకరికి, ముఖ్యంగా తల్లికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కుటుంబ జీవితం అయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. మీకు చర్మం లేదా అలర్జీలకు సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆహారపు అలవాట్లపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. తక్కువ నూనె మరియు మసాలా వంటి ఆహార పదార్థాలు తీసుకుంటే చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి మెరుగుదల ఉంటుంది. మంచి ఆదాయం కూడా ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టి పెట్టుబడి వారికి ఇది విస్తరించడానికి వారికి ఇది ఒక అద్భుత సమయము. కష్టపడి పనిచేసి మరీ ముఖ్యంగా మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార పరంగా మీకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. విద్యార్థులకు కూడా అద్భుతంగానే ఉంటుంది. శక్తివంతమైన రోజులు రాబోతున్నాయి. పరీక్షల్లో మంచి గుర్తింపు రాబోతుంది. ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఏకాగ్రత ముందడుగు వేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా మీదే పై చేయడానికి ఇది ఒక అద్భుత సమయము. జీవితంలో ముందడుగు వేస్తారు. వృశ్చిక రాశి వారికి యొక్క రాజయోగం కారణంగా మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ సహజయోగము లగ్న గృహంలో ఏర్పడటం వల్ల రాశి వారికి ఆత్మవిశ్వాసం అపారంగా పెరుగుతుంది. ఉన్నతాధికారుల నుంచి గౌరవాన్ని పొందుతారు. వైవాహిక జీవితము బాగుంటుంది. వ్యాపారస్తులు కూడా తెలివైన నిర్ణయాలకు భారీ ప్రయోజనాలు కూడా. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. భారీ ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరిగి ముందడుగు వేసి జీవితంలో ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలంగా వృశ్చిక రాశి వారి యొక్క భవిష్యత్తే ఉండబోతుంది.
కెరీర్లో ముందడుగు వేస్తారు. వృశ్చిక రాశి వారు పరంగా మీకు శుక్రుడు మరియు కేతు ఉండటం వల్ల చాలా మంచి సమయాన్ని గడుపుతారు. మీ వృత్తిలో పదోన్నతి మరియు అభివృద్ధి వస్తుంది. పదకొండింట్లో కూడా మీకు సూర్యుడు ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం ప్రవాహంలా వస్తుంది. మీ పెట్టుబడులు కూడా ఊహించిన లాభాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా చాలా మంచి సమయము. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు మంచి సంబంధాలు బలపెడతారు. జీవిత భాగస్వామి పిల్లల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. పిల్లలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుంది. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏవీ ఉండవు. చర్మం, ఎలర్జీ వంటి కంటి సంబంధ సమస్యల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా జాగ్రత్తగా ఉండండి. ద్వితీయార్థంలో కుజుని స్వభావం వల్ల మీరు కొత్త ఒత్తిడి ప్రారంభిస్తారు కాబట్టి ధ్యానం మరియు యోగా చేయటం వల్ల సహాయపడుతుంది. వ్యాపార పరంగా అద్భుతంగా ఉంటుంది. మరియు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి, దానిలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయము. మీరు చాలా మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీ వ్యాపార భాగస్వామితో మీరు సమస్యలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ద్వితీయార్థంలో కుజుడి ప్రభావం వల్ల ప్రయాణాలు మరియు ఖర్చులు ఎక్కువ ఉండటం వల్ల ప్రయాణాలు ముందుగా ప్లాన్ చేసుకోండి. విద్యార్థులకి చాలా మంచి సమయం. ఎందుకు కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలు పొందుతారు. విదేశాల్లో ప్రవేశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అద్భుతంగా ఉంటుంది. కుజుడి ప్రభావం వల్ల కొత్త పెట్టుబడి పెట్టే వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. సంపాదన పెరుగుతుంది. సమతుల్యంతో ముందడుగు వేస్తారు. ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది. మీరు కుటుంబ పరంగా కూడా మీకు మెరుగ్గా ఉంటారు. ఈ యొక్క యోగ కారకం వల్ల మీరు మీ జీవిత భాగస్వామితో వృత్తిలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు కూడా పొందుతారు. ఒక రకమైన చెప్పాలంటే మీకున్నటువంటి విరక్తి అన్ని కూడా తొలగిపోయి జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. బహిరంగ మాట్లాడడం మరియు భాగస్వామి ప్రయత్నాలు అన్వయించడం ముఖ్యము. ఆరోగ్యపరంగా కూడా ఇది ఒక అద్భుత సమయం. రక్తపోటు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారస్తులు విజయం సాధించడానికి కష్టపడి పనిచేయడానికి ఇది ఒక అద్భుత సమయము. వ్యాపార పరంగా ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులకు కూడా బాగుంటుంది. మీరు అత్యంత ప్రయోజనంగా మారుతుంది. మీ సబ్జెక్టులపై మీకు లోతైన అవగాహన ఉంటుంది. మీ మనసు పర పరధ్యానంలో ఉన్నప్పటికీ కూడా మీ దృష్టి వినోదం, స్నేహితులు మరియు సోషల్ మీడియా వైపు లాగుతుంది. ఏకాగ్రత మరియు పరధ్యానం మధ్య సంఘర్షణ మీరు మీరు మెరుగైన ఫలితాలు పొందుతారు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.